నమస్కారం, welcome to Janam Kosam journalism news.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం నేటి బీసీ బంద్ విజయవంతం. బీసీ జేఏసీ బీసీ బిల్లును అడ్డుకున్న పాపం బీజేపీదే. మండల కాంగ్రెస్ కమిటీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా రాష్ట్ర హైకోర్టు స్టే విధించడాన్ని నిరసిస్తూ శనివారం తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు వివిధ రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలను కలుపుకొని హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు దూదిపాల బుచ్చిరెడ్డి, తెలంగాణ రాష్ట్ర కనీస వేతనాలు మెంబర్ బాసాని చంద్రప్రకాష్, మాజీ market chairman Polapalli Srinivas Reddy, Parakala market vice chairman Marepalli Ravinder, మాజీ జెడ్పీటీసీ చర్ల చక్రపాణి, అప్పు ప్రకాష్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ కొమ్ముల భాస్కర్, దుబాసి కృష్ణమూర్తి, మారేపల్లి రాజు, మారేపల్లి రాజేందర్, చిందం రవి, నిమ్మల రమేష్, బండారి పైడి, జిన్నా రాజేందర్, రేణుకుంట్ల సదానందన్, రవిపాల్. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు గుర్రం రవీందర్, బగ్గి రమేష్, పోలిశెట్టి గణేష్, నిమ్మల మహేందర్, బరువు గోపి, రామిశెట్టి లక్ష్మారెడ్డి, మోహన్ వెంకటేశ్వర్లు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఉద్యమంగా మెలుగుతూనే మనం దాని యొక్క ఉద్యమం యొక్క తయారు చేసి ఒక అఖిలపక్షం లెక్క మండల స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ అఖిలపక్షం లెక్క వేసుకుంటేనే పార్టీలకు అతీతంగా చే అతీతంగా చేస్తేనే మీరు అనుకున్న లక్ష్యాన్ని నెరవేరుతారు. దానికి సంపూర్ణంగా వాస్తవంగా మేము మద్దతు చేస్తున్నాం. అగ్రవర్ణానికి చెందిన వ్యక్తినైనా కూడా మీ యొక్క న్యాయమైన కోరిక, అది మీ యొక్క డిమాండు, దాన్ని చేయాల్సిన అవసరం కూడా ఉంది అని దానికి కాంగ్రెస్ పార్టీ కూడా కృతనిశ్చయంతో ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తేనే ఇవాళ ఇక్కడికి రావడం జరిగినది. పార్టీ పరంగా కానీ కుల పరంగా కానీ మీ యొక్క న్యాయమైన హక్కును, ఎవరి యొక్క హక్కులు వారికి కంపల్సరీ మన యొక్క రాజ్యాంగంలో రచించుకున్నాం. ఆ రాజ్యాంగానికి అనుకూలంగా కూడా మన హక్కులను మనం పొందాలి. పొందేంత వరకు మనందరం కూడా కలిసికట్టుగా ఉద్యమం చేయాలని మీ అందరికీ పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
బీసీలంతా ఐక్యమై ఇప్పుడు బీసీ పోరాటం చేస్తున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వారు రేవంత్ రెడ్డి గారు ఆ యాభై ఆరు శాతాన్ని నలభై ఆరు శాతంగా నలభై రెండు శాతంగా ప్రకటించి దానిలో స్థానిక సంస్థల్లో కానీ లేకుంటే విద్య, వైద్య, లేకుంటే సామాజికంలో కానీ ఉండాలి అనే ఆలోచనతో, రిజర్వేషన్ ఉండాలి అనే ఆలోచనతో చేశారు. దానికి ఇటు గవర్నర్ గారు లేట్ చేసి దాన్ని కూడా గవర్నర్ గారిని అప్రూవల్ కాలేదు. పోతే దీంట్లో కొంత ఓ సామాజిక వర్గంలోని మాధవరెడ్డి అనే అతను కలిసి కోర్టుకు పోయి దీన్ని ఆపించడం జరిగింది. కాబట్టి నేను మాధవరెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను వారు మా మీద ఉన్నటువంటి సానుభూతితోని, మా మీద ఉన్నటువంటి ఒక సోదర భావంతో వారి పిటిషన్ను వారు వెనక్కి తీసుకొని మాకొచ్చే మేమెంతో మాకు వచ్చేంత రిజర్వేషన్ కూడా అంతే ప్రకటించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా బీజేపీ వాళ్ళని నేను ఒకటే కోరేది ఏంటంటే, ఈ యొక్క రిజర్వేషన్ అనేది నైన్త్ షెడ్యూల్లో చే మన లోకసభలో మరి రాజ్యసభలో చేంజ్ కావాలి. కాబట్టి అది ఒక బీసీల పై ఉన్నటువంటి సానుభూతితోని ఆ నైన్త్ షెడ్యూల్లో కూడా చేంజ్ చేయాలి తమిళనాడు మాదిరిగా. ఆ తమిళనాడులో నైన్త్ షెడ్యూల్ చేంజ్ చేయడం వల్లనే అక్కడ కొంత బీసీలు ముందంజలో ఉన్నారు. అదేవిధంగా మన తెలంగాణలో కూడా తెలంగాణలో బీసీలను నైన్త్ షెడ్యూల్లో చేంజ్ చేసి దాన్ని బీసీలకు రిజర్వేషన్ ప్రకటించాల్సిందిగానే కోరుతున్నాను.
యాభై ఏడు పర్సెంటేజ్ వచ్చిన యాభై ఏడు అరవై మూడు పర్సెంటేజ్ వచ్చిన బీసీలది నలభై రెండు పర్సెంటేజ్కి కుదించి పాపం వాళ్ళ కోసము ఈ రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము అన్ని పార్టీలు కలిసి అన్ని పార్టీలు కలిసి అసెంబ్లీలో పా పాస్ చేయడం జరిగింది. ఈ పాస్ చేసినటువంటి దాన్ని బీజేపీ పార్టీ కావాలని ఇది చేయకుండా ఆపడం ఇది సమంజసం కాదు. దయచేసి బీజేపీ పార్టీకి చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ గౌరవంగా బ్రతకాలి, గౌరవంగా ఉండాలి, అందరికీ సమానమైనటువంటి హక్కులు రావాలి, సమానమైన ఎక్కడైతే అన్ని దొరుకుతున్నాయో వాళ్ళకు కూడా దొరకాలనే ఉద్దేశంతో దీన్ని చేయడం జరిగింది. చేయకుండా అడ్డుపడుతున్నటువంటి వాళ్ళకి మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు బంధువు పాటించడం, దేశమంతా బంధు బ్రహ్మాండంగా బంధు అనేది బ్రహ్మాండంగా జరిగింది, సక్సెస్ అయింది. శాయంపేట మండలంలో కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. వాళ్ళందరికీ మా తరఫున మేము కులాలు వేరైనా ఏది వేరైనా బీసీ అందరం కలిసికట్టుగా బీసీలకు అనుకూలమైనటువంటి పరిస్థితి తీసుకురావాలి. మా రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా వాళ్ళ వాళ్ళ వాళ్ళకు అందరికీ కావాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము బీసీలందరికీ నలభై రెండు శాతం చేయాలని చెప్పి.
నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని.
అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
రాజకీయ పార్టీలు కలిసినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, చట్టసభల్లో బీసీ బిల్లు కాస్ పాస్ కావాలంటే నైన్త్ షెడ్యూల్ చాలా ముఖ్యమైనది. ఆ నైన్త్ షెడ్యూల్ పెట్టకముందే బిల్లు పాస్ చేయడం జరిగింది. అన్ని పార్టీలు మద్దతు ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో అన్ని పార్టీల మద్దతు ఇచ్చిన తర్వాత కూడా ఫార్టీ నైన్ జీవో ఇష్యూ చేయడం జరిగింది. ఆ జీవోను కేంద్ర ప్రభుత్వానికి అటు ఇటు గవర్నర్ దగ్గరికి, అటు రాష్ట్రపతి దగ్గరికి పంపడం జరిగింది. అయినా బిల్లు కాకపోవడానికి గల కారణం, ప్రత్యేక కారణం ఏంటంటే నైన్త్ షెడ్యూల్లో ఇది పెట్టకపోవడమే ప్రధాన కారణం. కనుక ఆ నైన్త్ షెడ్యూల్ ఎందుకు పెట్టలేదంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి తెలిసి పెట్టిండో తెలియక పెట్టిండో అది మనకు తెలుస్తలేదు. కనుక ఇది ఒక విధంగా ఇది మనకు అవమానం కట్టి నైన్త్ షెడ్యూల్ పెట్టిన తర్వాత కంపల్సరీ బిల్లు పాస్ అయ్యంటే అది పెట్టకపోవడం వల్ల బీజేపీ వాళ్ళు బిల్లు ఆపిల్ అనేది ఒక అనుమానం కూడా మరి రావడం జరుగుతుంది. ఆ రోజు ఎందుకంటే యాభై శాతం రిజర్వేషన్లు శాతం ఇవ్వాలంటే అటు తమిళనాడులో వేరే రాష్ట్రాల్లో జరిగినప్పుడు కూడా ఆ బిల్లును వ్యతిరేకించడం జరిగింది, హైకోర్టు కొట్టేయడం జరిగింది. మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ స్టాండ్ ఒకటే, ఇది ఇది సరి అయిన పద్ధతిలో బిల్లు పోవడం లేదు. దీనికి ముందుగా మనంతా అఖిలపక్షాన్ని కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాతనే ఈ బిల్లు పాస్ చేస్తే బాగుండదని మొదటించాను. కాకపోతే అది దురదృష్టవశాత్తు అది నోసుకోలేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయినా అందరూ ఐక్యంగా ఉండి బీసీ సంఘాల ఐక్యత కోసం యాభై శాతం రిజర్వేషన్ మనం సాధించుకునేంతవరకు ఈ పోరాటం ఈ పోరాటం కొనసాగాలని ఈ సందర్భం అందరికీ అన్ని నాయక పార్టీలకు విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
సంతకాలు పెట్టు భాస్కర్, సంతకం పెట్టారు, పెట్టు లచ్చాన పెట్టు.
జై బీసీ, జై బీసీ. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. అమలు చేయాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంద్లో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడం సాధనలో భాగంగా శాయంపేట మండలంలో కూడా బంద్ స్వచ్ఛందంగా అన్ని పార్టీల సమక్షంలో, అఖిలపక్షం సమక్షంలో బంద్ విజయవంతంగా చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ ఎవరిననాలో అర్థమైతే లేదు, పార్టీల విషయానికి నేను పోదలుచుకోలేదు. ఏది ఏమైనా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది విద్యలో, ఉద్యోగంలో, ఉద్యోగాలలో, స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, రూట్ లెవెల్లో ఒక కార్యాచరణ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజులు అవుతుంది, ఇన్నేళ్ళు అవుతుంది, డెబ్బై సంవత్సరాలు దాటింది, అయినా బీసీల బతుకు అట్టడుగునే ఉన్నది. నువ్వు ఏ రాజకీయంగా చూస్తావా, విద్యాపరంగా చూసినా, ఉద్యోగపరంగా చూసినా, సామాజికంగా ఈ వర్గాలు కింది స్థాయిలోనే ఉన్నాయి కాబట్టి మరి సమన్యాయం కావాలి కాబట్టి వాళ్లకు అన్ని రకాలుగా బీసీల వాటా వాళ్ళకు దక్కాల్సిన అవసరం ఉన్నది. దానికి మరి రాజ్యాంగ సవరణ చేయాలనేది అది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పని చేసింది. మరి కేంద్రంలో చట్ట రాజ్యాంగాన్ని సవరణ చేయాలి కాబట్టి అది నైన్త్ షెడ్యూల్లో సవరణ చేసి దాంట్లో పొందుపరచాలి కాబట్టి అది చేయాల్సిన అవసరం ఉన్నది. అది అంత ఈజీగా అయ్యే పని కాదు. నేను ఒకటే చెప్తున్నా, బీసీ సోదరులకు, బీసీ రాజకీయ పార్టీలలో ఉన్న వాళ్లకు వాళ్ళ లైన్ దాటేస్తారా, లేకుంటే ఇంకా ఎంఆర్పిఎస్, బీసీ, ఎస్సీ, ఎస్టీలు కూడా మద్దతు ఉన్నారు. ఇక్కడ మాల మహానాడు, ఎంఆర్పిఎస్ వాళ్ళు, ప్రజా సంఘాల వాళ్ళు, విద్యార్థి సంఘాల వాళ్ళు కూడా ఇక్కడ అందరు ఉన్నారు. ఈ విధంగా గ్రామ స్థాయిలో కూడా ఒక కార్యక్రమం తీసుకొని ఆ ఢిల్లీ వరకు ఈ సవరణ జరిగేంత వరకు మనం ఐక్యంగా ఒక సంఘటితంగా ఏర్పడి పోరాడితే తప్ప అదేదో అంత ఈజీగా తేలికగా అయ్యే పని కాదు. అది అది ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు, తెలంగాణ ప్రజల నాయ అందరి అన్ని రాజ అన్ని రాజకీయ పార్టీలు తెలుసు, విజ్ఞులందరికీ తెలిసిన విషయమే. దాన్ని సాధించాలంటే బీసీలంతా ఏకం కావాల్సిందే. అందులో ఉన్నత వర్గాలు కూడా మనకు మద్దతుగా ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ మన మనకు కొట్టచ్చినట్టు అవుపడుతున్నది శ్రీనివాసరెడ్డి గారు అయితేంది, బుచ్చిరెడ్డి గారు అయితేంది, పేరు ఇంకా రెడ్డి ప్రకాష్ రెడ్డి గారు సర్పంచ్లపురం అధ్యక్షుడు అయితేంది, ఇంతమంది మనకు బీసీ బీసీలకు రిజర్వేషన్ సమానత్వం రావాల్సిన అవసరం ఉన్నది, వీళ్లకు రిజ అవసరం ఉన్నది అనేది భావించి వాళ్ళు మనకి ఈ ఈ రకంగా మద్దతు ఉన్నది కాబట్టి ఇది మనం అంతా ఒకటై కార్యాచరణ చేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. దీనికి అందరు ఐక్యంగా ఉండి మనం అయ్యేంత వరకు, సాధించేంత వరకు మనం ఒకటై ముందుకు నడవాల్సిన అవసరం ఉన్నది.
ప్రోగ్రాంకు ఎంఆర్పిఎస్ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర నాయకులు మందకృష్ణ మాదిగ గారు నిన్ననే ప్రెస్ మీట్ పెట్టి బీసీ కులాలను ఏకం చేసి మా వంతు సహకారంగా మేము కూడా ఉంటాం, మీకు సంపూర్ణ మద్దతు తెలుపుతామని చెప్తూ మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
సంతకాలు పెట్టింది.
ఆదేశంలో భాగంగా రేపు ఈ బీసీ బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ను సాధించేంత వరకు కూడా ఈ బీసీ కుల సంఘాలన్నిటికీ మేము వెన్నుదన్నుగా ఉంటామని, ఎక్కడికక్కడ జేఏసీలను ఏర్పాటు చేసి పోరాటాన్ని ముందుకు ఇంకా తీసుకెళ్తాము. ఆ విధమైన సూచనలు బీసీ కుల సంఘాల పెద్దలకు, అధ్యక్షులకు మార్గనిర్దేశం చేస్తానని మాట ఇచ్చి ఉన్నాడు. కావున బీసీ కుల సంఘాలందరూ ఏ పార్టీకి సంబంధం ఉన్న కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా బీసీలందరూ ఐక్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.